సిబిఐ ఎంత స్పష్టంగా చెప్తుంది, గూగుల్ టేక్అవుట్స్ లో అవినాష్ రెడ్డి ఇంటిలోనే హత్య చేసిన వాళ్ళు అంతకు ముందు కలిశారు, హత్య జరిగాక కలిశారు. టేక్అవుట్ మ్యాప్స్ లో అంత క్లియర్ గా లొకేషన్ పిన్ పాయింట్ చేసి సిబిఐ ఛార్జ్ షీట్ లో చేర్చింది. దానికి అవినాష్ రెడ్డి గారు చెప్తున్న మాట, గూగుల్ టేక్అవుట్స్ లో యాభై మీటర్ల దగ్గర నుంచి వెయ్యి మీటర్ల వరకు తేడా వస్తుంది అని చెప్తున్నాడు. అయ్యా అవినాష్ రెడ్డి గారు, యాభై మీటర్ల నుంచి వెయ్యి మీటర్ల వరకు తేడా వస్తే మరి మొత్తం సాక్ష్యాలు నీ ఇంట్లోనే ఎందుకు చూపుతున్నాయి? యాభై మీటర్ల అవతల ఎందుకు చూపట్లేదు? వెయ్యి మీటర్ల అవతల ఎందుకు చూపట్లేదు? గూగుల్ టేక్అవుట్స్ నీ ఇంట్లోనే ఎందుకు చూపుతుంది? మరి అవినాష్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అలాగే ఫోన్ కాల్ రికార్డ్స్ ఉన్నాయి, వాళ్ళు చేసినట్టు వీళ్ళు తీసుకున్నట్టు కాల్స్ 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 అని కూడా సిబిఐ ప్రత్యేకంగా మెన్షన్ చేయడం జరిగింది. అది కూడా కాదు అని బుకాయిస్తుంటే ఇంకా దానికి ఎవరేం చేస్తారు? అధికారాన్ని ఇట్లా దుర్వినియోగం చేస్తే ఇంకా సామాన్యులకు కానీ ప్రజలకు కానీ న్యాయం జరిగే అవకాశం ఎక్కడుంది? సిబిఐ చెప్తుంది డబ్బు లావాదేవీలు జరిగాయి, వాళ్ళు ఒప్పుకున్నారు, అప్రూవర్లుగా మారి వారు మారిన వారైతేనేమి, మిగతా అక్యూజ్డ్ గా ఉన్న వాళ్ళు అయితేనేమి అడ్వాన్సులు తీసుకున్నారు అని ఇంత స్పష్టంగా సిబిఐ చెప్తున్నా కూడా కళ్ళు మూసుకొని లేదు ఇది కాదు ఇది కాదు అనడానికి మాకు దేవుడు ఇంగితం ఇచ్చాడండి. అందరికీ ప్రజలందరికీ కూడా దేవుడు దేవుడు కామన్ సెన్స్ ఇచ్చాడు కదా. మేము చెప్తున్నామే, మేమే చెప్తున్నాము, మేమే అనుకోలేదు మా ఇంటి వాళ్ళే చేశారు అని ఇంతకు ముందు. కానీ ఇప్పుడు ఇదంతా తెలిసిన తర్వాత నమ్మకుండా ఎలాగుంటాము? పోనీ ఇంకొకరిని చూపిస్తుందా? పోనీ సిబిఐ ఇంకొక సాక్ష్యాలు చూపిస్తుందా? సునీత వైపు చూపిస్తుందా? రాజశేఖర్ వైపు చూపిస్తుందా? వాళ్ళ గూగుల్ టేక్అవుట్స్ లో కానీ వాళ్ళ ఫోన్స్ లో కానీ వాళ్ళదేమన్నా సాక్ష్యాలు ఉన్నాయా అంటే ఎక్కడ ఏ సాక్ష్యాలు ఇంకా ఎవరికి కనిపించడం లేదు కదా. ఇదే సాక్ష్యాలు ఉన్నాయి. మరి అంతా మొత్తం అన్ని వేళ్ళు వాళ్ళనే పాయింట్అవుట్ చేస్తుంటే మరి ఇది కాదు అని చెప్తుంటే మరి ప్రజలు నమ్మాలి కదా. ఏదైనా సైంటిఫిక్ గానే నమ్ముతారు జనాలు. దేవుడు మనకు కామన్ సెన్స్ ఎందుకు ఇచ్చాడండి? మనం కూడా జంతువులాగానో మాలులాగానో బతకచ్చు కదా. కానీ మనకు మైండ్ ఉంది, మనకు మెదడు ఉంది, మనకు ఆలోచించుకునే శక్తి ఉంది. ఇంత సభ్య సమాజంలో బతుకుతున్నాము. ఈ మాత్రం ఆలోచన చేసి న్యాయం కోసం నిలబడకపోతే, తెలిసినా కూడా న్యాయం కోసం నిలబడకపోతే ఇంకా మనకు మనుషులకు మానులకు ఏమిటి తేడా?